వస్తుందో అప్పుడు మన మనవులు దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. మన మనవి ఆలకించాలంటే మనలో గర్వం ఉండి, అహంకారం ఉండి, కోపం ఉండి, పాపం ఉండి, శత్రుత్వం ఉండి, భేదాలుండి, లేకుంటే కక్షలుండి, అసూయలుండి మనం క్షమించయ్యా, వారిని క్షమిస్తున్నాను ప్రభు అని అంటే కాదు. ముందు మన హృదయ శుద్ధి కావాలి. హల్లెలూయా. ఏం కావాలి?
హృదయ శుద్ధి.
హృదయ శుద్ధి కావాలి. మనం కోరుకునేది బాహ్య శుద్ధే కానీ హృదయ శుద్ధి కోరుకుంటామా? అది తెలియదుగా, అది మనుషులుగా కనపడదుగా. కనబడితేనే హృదయ శుద్ధి కనపడదుగా. లోపల అక్కయ్యని ఎంత కుళ్ళుకుంటున్నావో, ఏమంటే అక్కయ్యని ఎంత ఈర్ష్యపడుతున్నావో, పైకి ఏం అసలు నువ్వు అక్క నువ్వు చేస్తే చాలా బాగుంటది, నువ్వంటే అసలు ఎంతగా కష్టపడుతున్నావో అని అంటావు. అక్కాయికి వెనకమాల నిప్పు పెడతా ఉంటావు. ఏంటంటే ఇక్కడ యోబు భక్తుడు అబ్రహాం యొక్క జీవితంలో లోతు అంతగా ఏడిపించినా కానీ, లోతు అంతగా కన్నీరు తెప్పించినా కానీ, లోతు అంతగా వేరైపోయినా కానీ, ఇంకా నా కొడుకు పుట్టరు, లోతే నా కొడుకు లాంటి వాడు అనేటువంటి మనస్సు కలిగిన జీవితం కూడా వచ్చింది ఆయనకి. హల్లెలూయా. అలాంటి మనసు వచ్చినటువంటి అబ్రహామును లోతు ఏడిపించి వెళ్ళాడు. మరి ఈరోజు ఆత్మలో వర్ధిల్లాలి అని అంటే నశించిపోతున్న దాని కొరకు మనం ఏం చేయాలంట? ప్రార్థించేవారు ఉండాలి.